నమస్తే. ఒంగోలు లోక్సభలో big fight, local versus non local fight. T D P నుంచి మాగుంట రాఘవరెడ్డి పోటీ, చెవిరెడ్డిని బరిలోకి దింపిన జగన్. ఇరవై ఐదు ఏళ్లుగా టీడీపీని ఊరిస్తోన్న ఒంగోలు లోక్సభ హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన వైసీపీ. ఆంధ్రప్రదేశ్ కు నడిబొడ్డున ఉన్న ఒంగోలు లోక్సభ నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్ గా మారాయి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఒంగోలు ముఖ్య కేంద్రం. హేమాహేమీలైన నాయకులను దేశానికి అందించింది ఈ గడ్డ. అంతేకాదు, అలనాటి దిగ్గజ నటుడు కొంగర జగ్గయ్యను పార్లమెంటుకు పంపింది ఒంగోలు. తొలినాళ్లలో కాంగ్రెస్, కమ్యూనిస్టులకు ఒంగోలు లోక్సభ స్థానం కంచుకోటగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ పదకొండు సార్లు విజయం సాధించగా టీడీపీ, వైసీపీ, స్వతంత్రుడు రెండు సార్లు గెలిచారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో పదిహేను లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. ఒంగోలు పార్లమెంటు స్థానంలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఎర్రగొండపాలెం, దర్శి, మార్కాపురం, ఒంగోలు, కొండపి, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలు ఉన్నాయి. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఏడు సెగ్మెంట్లలో ఆరు స్థానాలను వైసీపీ కైవసం చేసుకోగా టీడీపీ ఒక్కచోట గెలిచింది. కొండపిలో టీడీపీ నుంచి బాలా వీరాంజనేయ స్వామి గెలిచారు. గత రెండు ఎన్నికల్లోనూ ఒంగోలు పార్లమెంటును దక్కించుకున్న వైసీపీ ఈసారి కూడా హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని బరిలోకి దింపింది. ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి కీలక నేతలు ఉండటం, అటు పక్కనే ఉన్న నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పోటీ చేస్తుండటంతో చెవిరెడ్డికి కలిసొచ్చే అంశాలు. అయితే ఆర్థికంగా, సామాజికంగా బలమైన మాగుంటను ఎదుర్కోవడం అంత తేలికైన పని కాదు. ఒంగోలు లోక్సభలో టీడీపీ గెలిచి దాదాపు ఇరవై ఐదు ఏళ్లు గడుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కరణం బలరాం ఎంపీగా విజయం సాధించారు. దీంతో ఈసారి ఎలాగైనా ఒంగోలును ఖాతాలో వేసుకోవాలని తెలుగుదేశం భావిస్తోంది. ఒంగోలు పార్లమెంటులో పోటీ ఈసారి టఫ్ ఫైట్ సాగబోతోందని చెప్పాలి. రెండు పార్టీలు ఇప్పటి నుంచే అస్త్ర శస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. కుల సమీకరణలకు అనుగుణంగా పావులు కదుపుతున్నాయి. రెడ్డి సామాజిక వర్గానిదే పై చేయి కావడంతో టీడీపీ, వైసీపీ పార్టీలు ఇద్దరు రెడ్లను బరిలోకి నిలిపాయి. అయితే ఒక రకంగా చూస్తే వైసీపీ ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ అన్నట్టుగానే పోరు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. ఒకరు లోకల్ అయితే మరొకరు non local. Ongole Y C P M P Magunta Srinivasulu Reddy cycle ఎక్కడంతో రాజకీయ సమీకరణలు మారిపోయాయి. మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. రాఘవరెడ్డికి Chandrababu Ongole parliament T D P seat కేటాయించారు. సరిగ్గా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి వైసీపీ టికెట్ పై పోటీ చేసేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడు జగన్ వైవి సుబ్బారెడ్డికి టికెట్ కేటాయించడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో టీడీపీలో చేరి బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఒంగోలు పార్లమెంటు నుంచి పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో పదిహేను వేల ఓట్ల తేడాతో మాగుంట ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి రావడంతో మాగుంట స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మళ్లీ టీడీపీని వీడి వైసీపీలో చేరిన మాగుంట శ్రీనివాసులరెడ్డి ongole parliament నుంచి భారీ మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈసారి జగన్ టికెట్ నిరాకరించడంతో వైసీపీకి గుడ్ బై చెప్పి మళ్లీ టీడీపీలో చేరిపోయారు. మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులరెడ్డి మాగుంట కోసం చివరి వరకు పార్టీ అధిష్టానంతో పోరాడారు. బాలినేని ప్రయత్నాలు ఫలించకపోవడంతో మాగుంట తన దారి తాను చూసుకున్నారు. అయితే రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన మాగుంట శ్రీనివాసులరెడ్డి ఈసారి టీడీపీ తరపున తన తనయుడిని ఒంగోలు లోక్సభ నుంచి బరిలో నిలిపారు. ఆయనకు సమవుజ్జి అయిన నాయకుడు దొరక్కపోవడంతో జగన్ తొలుత మల్లగుల్లాలు పడ్డారు. కొందరు పారిశ్రామిక నేతల పేర్లను పరిశీలించారు. రోజా పేరు కూడా తెరపైకి వచ్చింది. చివరగా చిత్తూరు జిల్లాకు చెందిన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలులో పోటీలో నిలిపారు. చెవిరెడ్డిని గెలిపించే బాధ్యతను జగన్ బాలినేనికి అప్పగించారు. అయితే తాను పట్టుబట్టిన Ongole Y C P sitting M P Magunta Srinivasulu రెడ్డికి టికెట్ నిరాకరించడం, ఆయన స్థానంలో ప్రకాశం జిల్లాలో సంబంధం లేని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం, అదే చెవిరెడ్డిని ఒంగోలు పార్లమెంటు రీజనల్ కోఆర్డినేటర్ గా బాధ్యతలు అప్పగించడం లాంటి పరిణామాలతో బాలినేని తొలుత అసంతృప్తికి లోనయ్యారు. కానీ రాను రాను పరిస్థితులు మారిపోయాయి. జగన్ నచ్చజెప్పడంతో మెత్తబడిన బాలినేని చెవిరెడ్డితో కలిసి ఒంగోలు ఎంపీ అక్కడి అసెంబ్లీ స్థానాలను గెలిచేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. తన కుమారుడిని చంద్రగిరి అభ్యర్థిగా ప్రకటించాక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూర్తిగా ముఖ్యమంత్రి కార్యాలయానికి పరిమితమయ్యారు. వారంలో ఒకటి రెండు రోజులు మినహా మిగిలిన రోజులు తాడేపల్లిలోనే ఉంటున్నారు. ముఖ్యమంత్రికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. కొన్ని సర్వే బృందాలకు చెవిరెడ్డి నాయకత్వం వహిస్తున్నారు. క్లిష్టమైన పార్టీ పనులు చక్కబెడుతున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీకి ఓ ట్రబుల్ షూటర్ గా మారిపోయారు. తెర వెనుక ఎన్నో కార్యక్రమాలను చక్కబెట్టే చెవిరెడ్డి రెండో కంటికి కనిపించకుండా తనకు అప్పగించిన పని పూర్తి చేస్తున్నారని సన్నిహితులు చెబుతున్నారు. మీడియాలో కూడా పెద్దగా కనిపించని చెవిరెడ్డి చంద్రగిరిలో స్ట్రాంగ్ లీడర్ గా ముద్ర వేశారు. ఒంగోలు లోక్సభకు పోటీకి దింపడం వెనుక చెవిరెడ్డి నాయకత్వ పటిమే కారణమని విశ్లేషిస్తున్నారు పరిశీలకులు. అయితే ఎలాంటి క్లిష్ట పరిస్థితిలోనైనా నెట్టుకొచ్చే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇప్పుడు ఒంగోలులో కొత్త సవాల్ ఎదురవబోతోంది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి వంటి ముఖ్య నేతలు ఉన్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎంపీ సీటు గెలవడం పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలను ఢీ కొట్టి నిలవడం వైసీపీకి కత్తి మీద సామే. ఇప్పటికే ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఆరు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులను టీడీపీ ప్రకటించింది. దర్శి టికెట్ మాత్రం జనసేనకు కేటాయించింది. ఆ కూటమిని ఎదుర్కొని నిలబడితే చెవిరెడ్డికి తిరుగుండదు. బీజేపీ ప్రభావం పెద్దగా లేకున్నా టీడీపీ ప్రకాశం జిల్లాలో స్ట్రాంగ్ గా ఉంది. దీనికి తోడు జనసేన కాపు సామాజిక వర్గంపై ఆశలు పెట్టుకుంది. అయితే బీసీలు, ఎస్సీ, మైనారిటీ ఓటర్లపైన వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఎమ్మెల్యేగా మంచి మార్కులు పొందిన చెవిరెడ్డి ఎంపీగా ఎన్నికైతే ఢిల్లీ వ్యవహారాలను చక్కబెట్టగలరని భావిస్తున్నారు CM. Chevireddy Bhaskar Reddy non local అయినప్పటికీ స్థానికంగా వైసీపీ బలంగా ఉంది. ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఆరు అసెంబ్లీ స్థానాలు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరి సమన్వయంతో చెవిరెడ్డి ఇప్పటికే ముందుకెళ్తున్నారు. చెవిరెడ్డి జగన్ మనిషి కావడంతో వైసీపీ నేతలు కూడా కలిసికట్టుగానే సాగుతున్నారు.
కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న ఒంగోలు పార్లమెంటు స్థానంలో రాష్ట్ర విభజన అనంతరం జరిగిన రెండు ఎన్నికల్లోనూ ఆ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. కానీ ఈసారి ఒంగోలు పార్లమెంటు సీటును టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మాగుంట రాకతో టీడీపీకి కొండంత బలం వచ్చిందని పార్టీ భావిస్తోంది. ఈసారి ఒంగోలులో పాగా వేయాలని ప్రయత్నిస్తోంది. మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాలో ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంది. పార్లమెంటు పరిధిలో ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. తొలిసారి బరిలో నిలుస్తున్న మాగుంట రాఘవరెడ్డి చెవిరెడ్డిని ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. స్థానికేతరులైన చెవిరెడ్డిని చిత్తుగా ఓడించేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారట. జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో వైసీపీ ఆధిపత్యానికి ఎలాగైనా గండి కొట్టి తీరాలని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి భావిస్తున్నారు. అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో అప్రూవర్గా మారిన మాగుంట రాఘవరెడ్డి గతంలో చాలా కాలం పాటు ఈడీ కేసులో జైల్లో ఉన్నారు. ఆ అవినీతి మరక మాగుంటకు కొత్త ఇబ్బందికర పరిణామమే అవుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆరు స్థానాల్లో విజయం సాధించిన వైసీపీ ఈసారి పట్టు నిలుపుకోవడం కోసం కొన్ని మార్పులు చేర్పులు చేపట్టింది. వర్గపోరు ఉన్న చోట అభ్యర్థులను మారుస్తూ వచ్చింది. గత ఎన్నికల్లో గిద్దలూరు నుంచి గెలిచిన అన్నా రాంబాబును మార్కాపురం పంపించింది. మార్కాపురం నుంచి కుందూరు నాగార్జున రెడ్డిని గిద్దలూరుకు షిఫ్ట్ చేసింది. ఎర్రగొండపాలెం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ ను కొండపిక్కి మార్చారు. ఎర్రగొండపాలెంలో చంద్రశేఖర్ కు టికెట్ ఇచ్చారు జగన్. కనిగిరిలో నారాయణ యాదవ్ కు టికెట్ ఇచ్చిన జగన్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధును కందుకూరుకు పంపించారు. దర్శిలో సిట్టింగ్ ఎమ్మెల్యేను పక్కన పెట్టి శివప్రసాద్ రెడ్డికి సీఎం సీటు ఇచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని మరోసారి పోటీ చేస్తున్నారు. వైసీపీ మొత్తం అభ్యర్థులను మార్చినప్పటికీ టీడీపీ మాత్రం గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులనే దాదాపు బరిలోకి దింపింది. దర్శిలో మాత్రం జనసేన పోటీ చేస్తోంది. దీంతో ఈసారి పోరు ఆసక్తికరంగా ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. ప్రస్తుత పరిణామాలు అంచనా వేస్తే ఎర్రగొండపాలెంలో మినహా మిగతా నియోజకవర్గాల్లో వైసీపీ చెమటోడ్చాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూడున్నరేళ్లలో రాజకీయం పూర్తిగా మారిపోయింది. పార్టీలో విభేదాలు, ఆధిపత్య పోరు, నాయకులపై అవినీతి ఆరోపణలు వైసీపీని ఇబ్బంది పెడుతున్నాయి. దీంతో జగన్ ముందుగానే అలర్ట్ అయ్యారు. గడప గడపకు అంటూ సంక్షేమాన్ని ప్రతి ఇంటికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అటు టీడీపీని అంతర్గత పోరు ఇబ్బంది పెడుతుండగా రెండు వేల ఇరవై నాలుగులో ఒంగోలు పార్లమెంటు పరిధిలో యుద్ధం మరింత ఆసక్తికరంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఒంగోలు పార్లమెంటులో Chevireddy versus Magunta, local versus non local గా సాగుతున్న వార్లో విజయం సాధించేదెవరో వేచి చూడాల్సిందే.